అందరికీ వస్తున్న డౌట్ ఏంటంటే ఒక్క రోజులో spoken english, ఒక్క రోజులో spoken english అంటున్నారు, ఇదంతా fake, ఇదంతా ఫ్రాడ్, ఇది అసలు ఎలా చేస్తారు, ఇది సాధ్యం కాదు అని చెప్పి ప్రతి ఒక్కరికి డౌట్ వస్తుంది. సో ఇక్కడ మనం ఎటువంటి మోసం చేయడం లేదు. సో మనం ఏం చేస్తున్నామంటే ఒక్క రోజులో english అంటే మనం ఉదయం నుంచి, ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి, ఒక్క రోజులో ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకో పడుకోబోయే వరకు మనం ఒక ప్లానింగ్ ఇస్తున్నాము. ఉదయం నిద్ర లేవ లేవగానే ఏం చేయాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రాక్టీస్ చేయాలి, వాష్రూమ్లో ఉన్నప్పుడు ఏం ప్రాక్టీస్ చేయాలి, అద్దం చూసుకునేటప్పుడు ఏం ప్రాక్టీస్ చేయాలి, తినేటప్పుడు ఏం ప్రాక్టీస్ చేయాలి, నిద్రపోయే ముందు ఏం ప్రాక్టీస్ చేయాలి, ఇలాగ ఉదయం ఉదయం నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకోబోయే వరకు మనం ఒక ప్లాన్ ఇస్తున్నాం. ఈ ప్లానింగ్ ప్రకారం మీరు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయొచ్చు. ఇంకా మీకు ఇప్పటి నుంచి ఉదయం నిద్ర లేవగానే డూ రోజు చేస్తాను అని చెప్పి దానికి సంబంధించిన టాపిక్ ప్రాక్టీస్ చేస్తారు. అద్దంలో చూసుకున్నప్పుడు కెన్ నేను చెయ్యగలను అని చెప్పి కెన్కు సంబంధించిన టాపిక్ ప్రాక్టీస్ చేస్తారు. అవన్నీ ఎలా ప్రాక్టీస్ చేయాలో మనం మొత్తం టాపిక్స్లో ప్రతి టాపిక్లో వివరంగా అయితే ఇవ్వడం జరిగింది పడింది. చూడండి, ఉదయం నిద్రలేవగానే డూ రోజు చేస్తాను అనుకొని ఈ టాపిక్ని ప్రాక్టీస్ చేయండి. డూ రోజు చేస్తాను, do not రోజు చేయను, do you రోజు చేస్తావా, don't you రోజు చేయవా అని చెప్పి ఈ సమయంలో ప్రాక్టీస్ చేయండి ఉదయం నిద్రలేవగానే. తరువాత దానికి సంబంధించిన సాంగ్ అన్ని సబ్జెక్ట్స్ ఇవ్వడం జరిగింది మర్చిపోకుండా. సడన్గా కొంతమందికి he does, she does అని అనడం రాదు. She doesn't go, she does not go, she does she go ఇలా అనడం రాదు. అవన్నీ ప్రాక్టీస్ చేయడానికి మనం ఒక సాంగ్ లాగా ఇవ్వడం జరిగింది. దాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీరు మాట్లాడేటప్పుడు ఆటోమేటిక్గా he does, she does, he does not, she does not ఇలా వస్తుంది మీకు. ఇలాగా దీని తర్వాత first I do, we do, you do, they do, he does, she does, it does ఇలా ప్రాక్టీస్ చేస్తారు. తర్వాత దాంతో పాటు తెలుగు కూడా ప్రాక్టీస్ చేస్తారు. ఒక వెర్బ్ యాడ్ చేసి తెలుగు ప్రాక్టీస్ చేస్తారు. I go నేను వెళ్తాను, we go మేము వెళ్తాము, you go నీవు వెళ్తావు, ఇలా ప్రాక్టీస్ చేస్తారు. దీని తర్వాత మీకు దీనికి వీటి కింద మీకు కొంత వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీకు ఇక్కడ ఏం అర్థమైంది అని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది, మీరు వాటిని రాయాలి. ఇక్కడ నెక్స్ట్ పేజీలో మర్చిపోని వర్బ్స్ అని చెప్పి మీరు ఇంకెప్పటికైనా సరే ఎక్కడ ఉన్నా సరే మీరు ఎక్కడ ఉన్నా సరే ప్రాక్టీస్ చేసే విధంగా కొన్ని వర్బ్స్ అయితే ఇచ్చాము. సో ఆ వర్బ్స్ అన్ని ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి మీరు జీవితంలో మర్చిపోకుండా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూడండి, I go నేను వెళ్తాను, I read నేను చదువుతాను, I right నేను రాస్తాను, I buy నేను కొంటాను, I give నేను ఇస్తాను, I take నేను తీసుకుంటాను, I eat నేను తింటాను, I drink నేను తాగుతాను, I play నేను ఆడతాను, I come నేను వస్తాను. ఇలాగా మీరు మర్చిపోకుండా ప్రాక్టీస్ చేసే విధంగా మీకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తారు? Do topic వచ్చేసి ఉదయం నిద్ర లేవగానే. ఇలా రోజు ప్రాక్టీస్ చేస్తే మీరు మర్చిపోతారా?
మర్చిపోరు. సో ఈ విధంగా మనం ఒక్క రోజులో english అనే కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. మీరు మీరు నిజంగా నేర్చుకోవాలనుకుంటే ఒక్క రోజులో ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఒక్క రోజులో ఉదయం నుంచి రాత్రి వరకు చదివితే నేర్చుకోవచ్చు. కానీ అవి బాగా గుర్తుండాలంటే కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. అంతేగాని దీంట్లో ఎటువంటి మోసం అనేది ఉండదు, ఎటువంటి fake కానీ ఎటువంటి ఫ్రాడ్ అనేది ఉండదు. ఈ బుక్ చదవడం వల్ల మీకు మొత్తం english వస్తుంది అని నేను చెప్పను, కానీ మీరు ఫ్లూయెంట్గా english మాట్లాడడానికి అవసరమైన బేసిక్ నాలెడ్జ్ మాత్రం కన్ఫామ్గా వస్తుంది. ఆ బేసిక్ నాలెడ్జ్ ఎంత బాగా వస్తే మనకి english అంత ఫ్లూయెంట్గా నేర్చుకొని మాట్లాడగలం.